బిగ్ బాస్కి అమ్మమొగుడిగా మారిపోయిన సోనియా మణికంఠ అసలు వీరిద్దరూ ఎందుకు ఎలిమినేట్ అయిపోయారా స్వామి అనుకుంటే బిగ్ బాస్ వీళ్ళని ఈ రకంగా కూడా వాడేసుకుంటూ కనిపించేశాడు. ఎక్స్ కంటెస్టెంట్స్ని నామినేట్ చేసే పవర్ ఇస్తున్నామని చెప్పి వాళ్ళనైతే హౌస్ లోపలికి రప్పించడంతో ఇక సోనియా మణికంఠ వీరందరూ అయితే ఎగబడుతూ రెచ్చిపోయారని చెప్పుకోవచ్చు. సోనియా ప్రేరణ నిఖిల్ని నామినేట్ చేయడం, ఇక నిఖిల్ యశ్వినిల మధ్యన గొడవ అవడం మనందరికీ తెలిసిందే, నా వీడియోస్లో మీరు చూసేశారు. అయితే ఇప్పుడు నెక్స్ట్ మణికంఠ రచ్చ అయితే వేరే లెవెల్లో జరిగిందని చెప్పుకోవచ్చు. ఇక హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ కాదు, ఎక్స్ కంటెస్టెంట్స్ కూడా నిఖిల్ని గట్టిగా ఫోకస్ చేస్తూ వచ్చేసారు. ఒకవైపు నిఖిల్ని ఏ విధంగా నామినేట్ చేశారు అంటే ఈ గ్యాప్తో అయితే అయితే పైకి వెళ్ళిపోవాలి, లేదంటే పూర్తిగా కింద పడిపోవాలి, ఆ విధంగా అయితే నామినేషన్ అద్దరిపోయింది. ఇంకోవైపు యష్మిని నిఖిల్ మధ్యన ఈరోజు బ్రేకప్ డే అన్నట్లే గడిచిందని చెప్పుకోవచ్చు. వీరిద్దరూ ఇప్పటి వరకు లవ్ కెమిస్ట్రీని చూపిస్తూ వచ్చారు. నిఖిల్ అయితే ఆ కెమిస్ట్రీని కట్ చేయడంతో యశ్విని చాలా హట్ అయిపోయింది. హట్ అవ్వడమే కాకుండా నన్ను వాడుకున్నావా స్క్రీన్ పైన అంటూ కూడా రెచ్చిపోతూ కనిపించేసింది ఈ నామినేషన్లో.